ఆ మంచి విషయాలు మనం కలిగి ఉన్నప్పుడు తిరిగి మరలా ఆటంకాల నుంచి దేవుడు విజయం ఇచ్చి దేవుడు కార్యాలు చేస్తాడంటానికి కూడా ఒక రుజువుగా మనకు కనబడతాం. కనుక ఆటంకాల వెనక దేవుని అద్భుతమైన హస్తము కార్యాలు కూడా మనం ఆ తర్వాత చూడగలుగుతాం. ఇక్కడ మనము ఈ 6 అధ్యాయాలు ఇలాగ చూస్తాం. మరి 7వ అధ్యాయం నుండి 10 వరకు ఈ 4 అధ్యాయాలు కూడా ఎజ్రా గారు రెండవ నాయకత్వంలో బబులోను దేశం నుండి యూదా దేశానికి రాబడ్డం. యూదా దేశానికి వచ్చి అక్కడ ఆధ్యాత్మికంగా ప్రజలకు వాక్యం బోధించి నేర్పుతూ వారిని ఆత్మ సంబంధంగా ఆత్మీయంగా దేవుని ప్రజలను కడతాడు. ఆత్మీయంగా కట్టడం ఇది ఎజ్రా గారు చేసిన పని. వారిని దిద్దుబాటు చేస్తాడు. 9, 10 అధ్యాయంలో వారు అన్య స్త్రీలు వివాహం చేసుకుంటే ఆయన ఒప్పుకోలు ప్రార్థన కలిగి పశ్చాత్తాపంతో వాళ్ళందరూ ఒప్పింపజేసి వారిని సవరణ చేయటం లేదా అక్కడ సంస్కరణ చేయటం, సిద్ధపాటు, వాళ్ళని సరైన దిద్దుబాటు చేస్తాడు. ఇది 7వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం వరకు కూడా మనకు జరుగుతుంది. కాబట్టి ఈ 10 అధ్యాయ ఎజ్రా గ్రంథంలో మరి ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క సందర్భాలు జరుగుతూ వచ్చినాయి. దీంట్లో మరి ఎజ్రా గారు ప్రార్థనా పరుడుగా మనకు కనబడతాడు. ఆయన ఆయా సందర్భాలు ప్రార్థన ఉంటుంది. ఎజ్రా గారు ప్రార్థన చేసే వ్యక్తి, అదే సమయంలో ఆత్మీయుడైన వ్యక్తి, అదే సమయంలో ఆయన దేవుని వాక్యములో ఎలాంటి వాడంట, శాస్త్రి, నిపుణత కలిగిన వాడు, నైపుణ్యత గలవాడు, దేవుని ప్రజలను ఆత్మీయంగా కట్టినవాడు. ఎజ్రాకున్న చాలా మంచి ఆత్మీయమైన గుణలక్షణాలు, క్వాలిఫికేషన్స్ ఉంటాయి ఆత్మీయంగా. ఇక్కడ మనము మొదటి సంగతి చూద్దాం. ఒకటో సంగతి మనం చూసినట్టే ఈ హస్తం ఏం చేసిందంట, 7వ అధ్యాయము 9లో మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశం బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగా ఉన్నందున 5వ నెల మొదటి దినం యెరూషలేమునకు చేరండి. అంటే ఇప్పుడు దేవుని హస్తం ఏం చేసింది? దేవుని హస్తం తోడుగా ఉండటం వల్ల బబులోను దేశంలో నుండి మొదటి నెల మొదటి దినం బయలుదేరి ఎప్పుడు చేరుకున్నారంట యెరూషలేముకి? 5వ నెలలో చేరుకున్నారు. అంటే సుమారుగా 5 నెలలు పడుతూ వచ్చింది. ఈ 5 నెలల ప్రయాణం పట్టింది బబులోను నుండి ఇశ్రాయేలు దేశం, యూదా దేశానికి రావడం, యెరూషలేము రావడానికి. ఇది దీనికి కారణం ఏంటంటే దేవుని కరుణహస్తము తోడుగా ఉన్నందునే అంటాడు. తోడుగా ఉన్నందున యెరూషలేమునకు చేరగలం. దేవుని యొక్క అలాగా ఏర్పాట్లో ఉన్న దేవుడు నిర్ణయించుకున్న దేవుని ఉద్దేశం, దేవుడు స్థలము, దేవుని పాదపీఠము, దేవుడు కోరుకున్న స్థలమునందుకు దేవుని ప్రజలు మరలా తిరిగి తీసుకురాబడతా వచ్చినారు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనము ఈ ఎజ్రా గ్రంథము ఇలాగ దేవుని ప్రజలు తిరిగి తీసుకురాబడడం కారణమైంది. దేవుని హస్తం వల్ల తోడుగా ఉండడం వల్ల యెరూషలేముకు చేరుకున్నారు.
ఇది ఒకటి. మనము మన జీవితయాత్రలో మనకి ఏం చూపిస్తుంది ఈ కార్యం అంటే, దేవుని హస్తం మనకు తోడుగా ఉన్నప్పుడే మన ఆత్మీయంగా దేవునిలో మనం కొనసాగలుగుతాం. దేవుడు నిర్ణయించిన వాటికి మనము ప్రయాణం చేయగలుగుతాం. ఆ ప్రాంతాన్ని మనము గమ్యస్థానం చేరుకోగలుగుతాం. దేవుని హస్తము తోడుగా ఉండటం వల్లనే వారు దేవుని ఏర్పాట్లను యెరూషలేముకు చేరినారంట. అది కనుక మనము కూడా మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనకు తోడుగా ఉండాలి, ఆయన హస్తం తోడుగా ఉండాలి కదండి. బైబిల్లో ఉంది, ఆయన హస్తంలో యెరూషలేము ఏమన్నాడంటే, నేను సీయోను మర్చిపోయింది అనుకున్నంట. యెషయా గ్రంథం 49, సీయోను నన్ను మర్చిపోయింది, దేవుడు విడిచిపెట్టారు మర్చిపోయాను అనుకుంటే, ప్రభు అంటాడు, చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. యెషయా గ్రంథంలో అరచేతుల మీద చెక్కున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఏమనంటే, నా చేతిలోంచి మిమ్మల్ని ఎవరును మిమ్మును అపహరింపనేరడు అన్నాడు. అంటే దేవుని ప్రజలు ఎక్కడ ఉన్నారంట? ఆయన చేతిలో ఉన్నారు, ఆయన చేతిలో ఉన్నారు. అందుకే అంటే ఇక్కడ ఏం రాయబడింది యెషయా గ్రంథంలో? మర్చిపోయారనుకుంటే మర్చిపోలేదు, చేతిలో చెక్కున్నాను. అంటే అర్థమైన చేతిలో చెక్కుకోవడం అంటే ఆయన చేతిలో ఎప్పుడు చేతిలో ఒక వస్తువు ఉందనుకోండి, మనం మర్చిపోతామా? ఒకసారి పాకెట్లో మర్చిపోవచ్చు. కొంతమంది లోకల్ సామెత అంటారు, గొర్రెపిల్ల సంకలో పెట్టుకొని ఏం చేశారంట, అంతా ఎతికినారంట. ఒకవేళ అది ఎక్కడున్నా మర్చిపోతారేమో, కానీ చేతిలో పెట్టుకొని సాధ్యం ఎప్పుడు ఏం చేయలేం, మర్చిపోలేం. చేతిలో ఉంది కాబట్టి ఎట్లా అందుకే అంటే మర్చిపోకుండా జ్ఞాపకంలో ఉంటాం, అది చేతిలో ఉంటాం అంటే. యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఏం రాయబడింది? యేసు ప్రభు నా చేతిలో నుంచి మిమ్మల్ని ఎవడను ఏం చేయడు, అపహరింపలేడు, దొంగిలించలేరు కదా. అంటే దొంగిలించలేరు, అపహరింపలేరు అంటే ఆయన చేతులు అంత భద్రత అర్థం. ఆ తర్వాత దేవుని హస్తం గురించి రాయబడిన మాట మనం చూస్తే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం ఏమంటే, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లు బలిష్టమైన చేతి కింద మీరు ఎట్లా ఉండాలట? దీనమనస్కులై ఉండాలి. అది తగిన కాలం అంటే ఆయన చేతి కింద ఉంటే ఏం చేస్తాడు? తగిన సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. అందుకే ఆయన అంతేకాదు, ఇప్పుడు మనం ఈ హస్తం గురించి మనం ధ్యానం చేస్తున్నాం. యెహోవా హస్తం ఏం చేస్తుంటే ఎజ్రా గ్రంథం 7:9 యెరూషలేమునకు క్షేమంగా చేర్చింది. కనుక యెరూషలేముకు చేరడానికి దేవుని హస్తము కారణమైంది. కనుక దేవుని హస్తము తోడుగా ఉండకపోతే వారు అలాగ చేరేవారు కాదేమో. ఇది ఒకటి. రెండో మాట చూద్దాం. రెండవది చదవండి, 7వ అధ్యాయం 28, 7:28, ఎజ్రా గ్రంథం 7:28. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఈ ఎజ్రా గ్రంథము పరిశుద్ధ గ్రంథము మనకు దాదాపు ఈ గ్రంథము అంటే సుమారు 80 సంవత్సరాల చరిత్ర ఈ గ్రంథంలో ఉంటుంది.
మొత్తం ఎన్ని అధ్యాయాలు? 10 అధ్యాయాలు. ఈ 10 అధ్యాయాలు గల పుస్తకము 80 సంవత్సరాల చరిత్రను చూపిస్తుంది. మనం చూస్తున్నాం నెహెమ్యా గ్రంథం ఎన్ని అధ్యాయాలు? మొత్తం 13 అధ్యాయాలు. 13 అధ్యాయాల పుస్తకం 40 సంవత్సరాల చరిత్రను చూపిస్తుంది. అక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ ఎజ్రా గ్రంథము మరి క్రీస్తు పూర్వం సుమారు 536 నుండి 457 సంవత్సరం వరకు సుమారు 80 సంవత్సరాల కాలాన్ని ఈ భాగంలో చరిత్ర మనకు కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు బైబిల్లో ఎజ్రా గ్రంథం అనేది మనకు ఇక్కడ కనబడుతుంది కదండి. అంటే మనం దినవృత్తాంతాల తర్వాత మనకు కనబడుతూ ఉంటుంది ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు కనబడుతుంది. వాస్తవానికి ఈ ఆర్డర్లో ఉంది, కానీ బైబిల్ ఆర్డర్లో అయితే ఎక్కడ ఉందంటే బబులోను చెరకు ముందు జరిగిన పుస్తకాలు ఏంటంటే యిర్మీయా గ్రంథం. యిర్మీయా గ్రంథంలో దేవుడు హెచ్చరిస్తాడు యిర్మీయా ప్రవక్త ద్వారా, ఇదిగో మీరు నా మాట వినండి, వినకపోతే మిమ్మల్ని చెరకు అప్పగిస్తానని యిర్మీయా గ్రంథం 25 అధ్యాయంలో చెప్తాడు. అంటే చెరకు ముందు కాలం ఏంటంటే యిర్మీయా గ్రంథం. యెహెజ్కేలు గ్రంథము చెరకాలంలో జరిగింది. యెహెజ్కేలు గ్రంథం చెరకాలం జరిగింది. దానియేలు గ్రంథం చెరకాలం జరిగింది కదా. అందుకే దానియేలు 70 సంవత్సరాలు సంపూర్తి అవుతున్న గ్రంథం వలన గ్రహిస్తుంది. ఏ గ్రంథం వల్ల గ్రహించాడంటే యిర్మీయా గ్రంథం వల్ల గ్రహించాడు ఆయన. అంటే ఇప్పుడు దానియేలు గారు ఏ గ్రంథాన్ని చదివాడు? యిర్మీయా గ్రంథం చదివాడు. యిర్మీయా గ్రంథం ముందున్నది. యిర్మీయా గ్రంథం తర్వాత చెరకాలము, యెహెజ్కేలు, దానియేలు. అందుకే దానియేలు 9వ అధ్యాయంలో 1వ వచనంలో వచ్చేకల్లా 70 సంవత్సరాలు సంపూర్తి అవుతుంది. అంటే యిర్మీయా గ్రంథం నుంచి తర్వాత దానియేలు 9వ అధ్యాయం వరకు కాలం ఏంటంటే 70 సంవత్సరాలు ఆ లేఖన ఆధారంతో. ఇప్పుడు దానియేలు గ్రంథంలో ఈయన కోరేష్ రాజు వరకు సంవత్సరం వరకు పరిపాలన చేస్తాడు. ఆ భాగంలో బాధ్యతలో ఉంటాడు దానియేలు గారు కోరేష్ మొదటి సంవత్సరం వరకు. కోరేష్ రాజు అయిన తర్వాత ఆయన ఆజ్ఞాపిస్తాడు దేవుడు. అందుకే ఈ కోరేషు గురించి యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించాడు. నేను అక్కడ ఏమంటాడు, నువ్వు ఎరగకుండినప్పటికీ నేను నీకు బిరుదులు ఇచ్చి తిని, నువ్వు నాకు అంటే దేవుడు కోరేషు గురించి అద్భుతంగా చెప్తాడు. దేవుడు మంచి విషయాలు కోరేషు గురించి గొప్పగా యెషయా ప్రవక్త ద్వారా చెబుతాడు. ఎందుకంటే కోరేషును దేవుడు ప్రేరేపించాడు. అందుకే ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం అంటే కోరేషు మనసును రేపగా కోరేషును రేపినాడు. సరే, ఇక్కడ మనము ఈ దానియేలు గ్రంథం తర్వాత జరుగుతున్న పుస్తకాలు ఏంటంటే